Hi friends, welcome back to Shanla's. ఇది part seven అండి. ఇక వస్తారా వాళ్ళ అబ్బాయిని అయితే ఇక శైలేంద్ర అయితే తీసుకొని ఫారెన్ అయితే వెళ్ళిపోతాడు కదా. ఇక కొన్నేళ్ల తర్వాత ఇక తీసుకొని ఇండియాకి అయితే వచ్చేస్తాడు. ఈలోగా ఈ ముకుల్ బ్యాచ్ అంతా ఇక ఇన్వెస్టిగేషన్లో భాగంగా అవి చేస్తానే ఉంటారు, శైలేంద్ర కోసం వెతుకుతూనే ఉంటారు. అయినా సరే మన జిత్తుల్లో శైలేంద్ర అయితే తప్పించేసుకుంటాడు కదా. ఇక పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోతారు. ఇక అలా అయిపోయిన తర్వాత ఇక వస్తారాను రిషి దగ్గర ఉన్న పాప మాత్రం పెరిగి పెద్దదయ్యి ఒక ఎయిటీన్ ఇయర్స్ అలా వచ్చి కాలేజ్లో మంచిగా అయితే చదువుతూ ఉంటుంది. ఇక ధరణి వాళ్ళ పాప కూడా చదువుతూ అయితే ఉంటుంది. నాకు తెలుసు అనేసి ఇక ధరణి అయితే అనుకుంటుంది, మీరు ఎక్కడో చోట బతికే ఉండి ఉంటారు, పాపలు చిరాయి అంటారు, మీరు అంత సామాన్యంగా తప్పించుకొని ఎక్కడో వెళ్ళి బతుకుతూ ఉంటారు నాకు తెలుసు. అసలు వస్తారా వాళ్ళ అబ్బాయి తప్పించుపోవడానికి పారి అదే పో అంటే తప్పిపోవడానికి కారణం కూడా మీరే అయి ఉంటారని నా అనుమానం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అసలు అత్తయ్యకి కూడా ఫోన్ చేయకుండా ఉన్నారంటే చూడండి, అత్తయ్య కూడా ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా బయటపడిద్దని నా అనుమానం రాకుండా ఉండాలని అత్తగారికి కూడా ఫోన్ చేయట్లేదు దేవయానికి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇండియాలో దిగిన తర్వాత మామకు కాల్ చేద్దామా వద్దా అంటే అప్పుడే వద్దు అని చెప్పేసి అనుకుంటూ ఇక వీళ్ళిద్దరు అయితే ఇక వస్తారా మీద ఇక రిషి మీద ఇద్దరి మీద అయితే కోపంగా పెంచుతాడు కదా. ఇక మీ అమ్మ నాన్న నిన్ను పడేస్తే నేనే నిన్ను దగ్గర తీసుకొని పెంచుతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఇలా ఉండంగానే ఇక వస్తారా వాళ్ళు ఊరు వచ్చిన తర్వాత ఇక రిషికి కాల్ చేసి నీ కొడుకు నా దగ్గరే ఉన్నాడు అని చెప్పేసి అంటాడనమాట. ఇక దాంతో ఇక చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఎవరు మీరు, ఎక్కడికి రావాలి, నా కొడుకు అని ఎట్లా తెలుసు, అది ఇది అని అంటే ఇక నాకు తెలుసు మీ కొడుకే అని చెప్పేసి అంటూ అయితే ఉంటాడు. సరే మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, నా కొడుకుని ఏం చెయ్యొద్దు అని చెప్పేసి, ఇప్పుడు ఎలా ఉన్నాడు నా కొడుకు అని అంటే అంత కాదు డబ్బు పంపించని చెప్పి ఇక అడుగుతూ ఉంటాడు అనమాట. ఇట్లా డబ్బు బ్లాక్మెయిల్ లాగా అయితే చేస్తాడు. ఇక వస్తారాకి చెప్పాలా లేదా అని చెప్పేసి అనుకుంటూ ఉండంగానే ఇక వస్తారా అచ్చం మన చైతి మేడం టైప్లో పట్టు చీరలు కాటన్ శారీస్ లాగా కట్టుకొని మంచిగా కళ్ళజోడు పెట్టుకొని పెద్ద దానిలాగా అయితే అయిపోతుంది. ఇక రిషి కూడా కొంచెం ఇదివరకు చిన్నపిల్లలప్పుడు ఎలా ఉన్నారు మ్యారేజ్ అయిన కొత్తలో అలా కాకుండా కొంచెం ఏజ్ డిగ్నిటీ లాగా అయితే తయారైపోతాడు అనమాట. ఇక పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు కదా. ఇక వస్తారా వాళ్ళ కాలేజ్లోనే వాళ్ళ పాప అయితే చదువుతూ ఉంటుంది. ఇక ధరణి వాళ్ళ పాప కూడా అక్కడ అయితే చదువుతూ ఉంటుంది అనమాట. ఇక రిషి వాళ్ళ పాప ఇక ధరణి వాళ్ళ పాప ఇద్దరు కూడా దేవి అని అయితే వేరు వేరుగా అయితే చూస్తూ ఉంటుంది.
ఆస్తి అంతా నా కూతురికి ఎలా అంటే మనవడికి ఇలా అనేసి అంటూ ఉంటుంది. అలా ఆల్రెడీ ఇక శైలేంద్ర అయితే ఇక్కడ లేడుగా, మనవడు పుట్టే ఛాన్స్ ఇప్పుడు ఇంకేడుంది, ఇది మొత్తం కూడా నా మనవరాలికే శైలేంద్ర కూతురికే అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటుంది.